మారాలి, ఒక దొంగ మారాలి, ఒక అబద్ధికుడు మారాలి, ఒక మోసగాడు మారాలి. ఇలాంటి మార్పును మనం ఇన్వైట్ చేసుకో, మన జీవితంలోకి ఆహ్వానించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, అప్పులు, రుణాలు, సమస్యలు. సో ఆ పరిస్థితులు మారాలని కోరుకోవాలి. మంచిది, అవన్నీ కూడా మారాలి. అలాగే ఇంట్లో గొడవలు, కలహాలు, సమస్యలు, భార్యాభర్తలు డిష్యూం డిష్యూం, వాళ్ళు మారాలి, ఖచ్చితంగా మారాలి. మారకపోతే ఎలాగా? గొడవలు పడుకుంటూ ఉంటే కుటుంబం సంతోషంగా ఎలా ఉంటుంది? మారాలి. ఇలాంటి మార్పులు నూతన సంవత్సరంలో జరగాలని కోరుకోవాలి. సమంజసం. పిల్లలు లేరు, వాళ్ళకి పిల్లలు కలగాలి. వివాహాలు అవ్వాల్సిన వారు ఉన్నారు, వాళ్ళకి వివాహాలు అవ్వాలి. ఇవన్నీ భౌతికంగా మన జీవితంలో, అనుదిన జీవితంలో జరగవలసిన మేలులే ఇవన్నీ.